ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనస్సులోని మాటలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈరోజు జరిగింది. ఇటీవల కాలంలో క్రీడా, విజ్ఞాన, సాంస్కృతిక రంగాల్లో దేశం గర్వపడే విజయాలు సాధించిన తీరును ప్రధానమంత్రి కొనియాడారు. అంతరిక్షం నుంచి క్షేమంగా శుభాంశు శుక్లా భూమి మీదకు చేరుకున్న క్షణాన దేశవాసుల మనసు అమితోత్సాహంతో నిండిపోయిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में एक बार फिर बात होगी देश की सफलताओं की, देशवासियों की उपलब्धियों की।
విజ్ఞానం, అంతరిక్షంపై నవతరంలో కొత్త జిజ్ఞాస కలుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు.
पिछले कुछ हफ्तों में स्पोर्ट्स,
రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో చంద్రయాన్ త్రీ విజయవంతంగా చంద్రుడి మీద కాలు పెట్టినప్పుడు దేశంలో ఒక కొత్త రకమైన వాతావరణం నెలకొందని నరేంద్ర మోదీ అన్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా మేము అంతరిక్షంలోకి వెళ్తాము, చంద్రుడి మీద ల్యాండ్ అవుతాము, అంతరిక్ష శాస్త్రవేత్తలు అవుతామని అనడం ఆనందదాయకమని అన్నారు. ఇన్స్పైర్ మనాక్ ఉద్యమం పిల్లల్లోని సృజనాత్మకతను ప్రోత్సహిస్తోందని ప్రధాని అన్నారు. దేశంలోని స్పేస్ స్టార్టప్స్ కూడా వేగంగా పెరుగుతున్నాయని, ఐదేళ్ల క్రితం మన దేశంలో యాభై కన్నా తక్కువ స్టార్టప్స్ ఉండేవని, ఇప్పుడు ఆ సంఖ్య రెండు వందల కంటే ఎక్కువ అయ్యాయని అన్నారు. వచ్చే నెల ఇరవై మూడవ తేదీన జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా కొత్త ఆలోచనలు ఉంటే నమో యాప్ ద్వారా మీ సందేశాలను తప్పకుండా పంపించమని అన్నారు. ఆగస్టు నెలని విప్లవ మాసం అంటారని, ఆగస్టు ఒకటిన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారి వర్ధంతి, ఇదే నెల ఎనిమిదవ తేదీ గాంధీ గారి నేతృత్వంలో భారత్ చోడో ఉద్యమం మొదలైందని మోదీ గుర్తు చేసుకున్నారు. ఇక ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర దినోత్సవం రోజున సమర యోధుల నుంచి ప్రేరణ పొందనున్నామని అన్నారు. అంతకుముందు ఆగస్టు పద్నాలుగున విభజన్ విభీషిక స్మృతి దివస్ జరుపుకోనున్నామని ప్రధాని అన్నారు.
लेकिन साथियों, हमारी आजादी के साथ देश के बंटवारे की टीस भी जुड़ी हुई है। इसलिए हम चौदह अगस्त को विभाजन विभीषिका स्मृति दिवस के रूप में मनाते हैं। प्यारे देशवासियों, सात अगस्त उन्नीस सौ पाँच को
పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున ప్రారంభమైన స్వదేశీ ఉద్యమం చేనేత వస్త్రాలకు ఒక కొత్త శక్తిని ఇచ్చిందని ప్రధానమంత్రి అన్నారు. ఆ జ్ఞాపకార్థం ప్రతి ఏటా ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఈ ఏడాదితో జాతీయ చేనేత దినోత్సవానికి పదేళ్లు పూర్తవుతాయని ప్రధాని పేర్కొన్నారు.
उड़ीसा के मयूरभंज में भी सफलता की ऐसी ही कहानी है। यहाँ छह सौ पचास से ज्यादा आदिवासी महिलाओं ने संथाली साड़ी को फिर से जीवित किया है। अब ये महिलाएं हर महीने हजारों रुपये कमा रही हैं। ये सिर्फ कपड़ा नहीं बना रही, अपनी पहचान गढ़ रही हैं।
ఒకప్పుడు మావోయిస్టు ప్రభావంతో అభివృద్ధికి నోచుకుని జార్ఖండ్ ఇప్పుడు యువత ఉపాధి కల్పించే స్థాయికి చేరుకుందని ప్రధాని అన్నారు. ఓం ప్రకాష్ సాహు అనే యువకుడు చేపలు పెంచడం మొదలు పెట్టడంతో వారు ఆర్థికంగా పురోగతి సాధిస్తున్నారని ప్రధాని కొనియాడారు.
గతంలో తుపాకులు పట్టుకున్న చేతులు ఇప్పుడు చేపలు పడుతున్నాయని అన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన వల్ల వారికి కొత్త ఉత్సాహం లభించిందని అన్నారు.
मत्स्य क्रांति का सूत्रपात हो गया। आज बासिया ब्लॉक के एक सौ पचास से ज्यादा परिवार मछली पालन से जुड़ चुके हैं। कई तो ऐसे लोग हैं जो कभी नक्सली संगठन में थे, अब वे गांव में ही सम्मान से जीवन जी रहे हैं और दूसरों को रोजगार दे रहे हैं।
ఒలింపిక్స్ తర్వాత అతిపెద్ద క్రీడా పోటీలైన World Police and Fire Games లో భారత్ నుంచి పోటీపడిన క్రీడాకారులు ఆరు వందల పతకాలు సాధించడం గర్వంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. అమెరికాలో జరిగిన ఈ పోటీల్లో డెబ్బై ఒక్క దేశాలు పాల్గొనగా మనవాళ్లు టాప్ త్రీలో నిలిచారని కొనియాడారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ టోర్నీకి భారత్ ఆతిథ్యం ఇవ్వనుందని ప్రధాని వెల్లడించారు. గత పదకొండేళ్లలో స్వచ్ఛ భారత్ ఉద్యమం ప్రజా ఉద్యమంగా ఎదిగిందని అన్నారు. దాని ఫలితాలు ఇప్పుడు అందుతున్నాయని అన్నారు. వేస్ట్ మేనేజ్మెంట్లో మనం ఎంతో పురోగతి సాధించామని ప్రధాని పేర్కొన్నారు. పరిశుభ్రత కేవలం ఒక సమయానికో ఒక రోజుకో పరిమితమయ్యే పని కాదని, ప్రతిరోజు ప్రతి క్షణం శుభ్రతకు ప్రాధాన్యం ఇస్తేనే దేశం శుభ్రంగా మారుతుందని ప్రధాని అన్నారు. వర్షాకాలపు పండుగల మధ్య దేశం మరోసారి ఉత్సవ అలంకరణతో ముస్తాబవుతుందని అన్నారు. హరియాలీ తీజ్, నాగపంచమి, రక్షాబంధన్, జన్మాష్టమిని అందరూ ప్రశాంతంగా జరుపుకోండి. మళ్లీ వచ్చే నెలలో కలుద్దామని ప్రధాని అన్నారు.
बहुत बहुत धन्यवाद।